Kavali ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని మరోసారి గెలిపించుకుంటే కావలి నియోజకవర్గం అన్ని రంగాల్లో ముందుకు దూసుకువెళ్తుందని ఎస్ఆర్ విద్యానికేతన్ కరస్పాండెంట్ అన్నలూరి శివరమేష్ పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ కావలి పాతూరులో పుట్టిన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉంటారని వివరించారు. అంతేకాక రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో కావలి నియోజకవర్గంలో కళ్ళకు కట్టినట్లు అభివృద్ధి పనులు జరిగాయని వివరించారు. కావలి నియోజకవర్గాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చెందేందుకు ప్రతాప్ రెడ్డి తీసుకున్న చర్యలు అమోఘమని వివరించడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేయగలిగిన హామీలే ఇస్తున్నారని వివరించారు. ప్రతిపక్షాల మేనిఫెస్టో చూస్తుంటే అదో అభూత కల్పనగా ఉందని వివరించడం జరిగింది. మంచితనానికి మారుపేరైన కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని మరోసారి గెలిపించుకుందామని ఈ సందర్భంగా శివరమేష్ పేర్కొన్నారు.
నమస్తే, నా పేరు శివరమేష్, పుల్లారెడ్డి నగర్, kavali, SR Vidyanikethan correspondent. నేను మీ ముందుకు ఎందుకు వచ్చాను అంటే, త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలలో ఎవరు మంచి అభ్యర్థి అనేది నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. కావలిని గత రెండు దఫాలుగా ఎమ్మెల్యేగా ఉండి కావలికి అన్ని విధాల అభివృద్ధి చేస్తూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్న మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నని సపోర్ట్ చేద్దామనే ఉద్దేశంతో మీ అందరికీ అభ్యర్థిస్తున్నాను. కరోనా లాంటి కష్టతరమైనటువంటి సమయంలో కూడా ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఇటు ప్రజల్ని కాపాడుకున్నాడు ఆయన. ఉదాహరణకి డాక్టర్ రామస్వామి గారి హాస్పిటల్లో విషయం తీసుకొస్తే, ఆయన ఆ టైంలో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నా కూడా ఆయన కావాల్సినటువంటివన్నీ కలెక్టర్ గారికి ఫోన్ చేసి చెప్పి అన్నీ తెప్పించి తనని నమ్ముకున్న ప్రజల్ని అట్ట కాపాడుకున్న వ్యక్తి మన ప్రతాపన్న. ప్లస్ ఆయన ఇంతమంది విజనరీ వ్యక్తులు మాకు విజన్ ఉంది విజన్ ఉంది అని చెప్తున్నారు. మరి ఆ విజనరీ నాయకులందరూ కరోనా సమయంలో ప్రజల్ని కాపాడకుండా ఇళ్లలో ఎందుకు దాక్కున్నారు? కానీ తనను నమ్ముకున్న ప్రజల్ని కాపాడుకుందామని చెప్పి రోడ్డు మీదకి వచ్చి ప్రతి ఒక్కరిని కాపాడుకున్న వ్యక్తి మన ప్రతాపన్న.
మన పాతూరులో పుట్టిన వ్యక్తి, మన కావలి వ్యక్తి, మన ప్రతాపన్నను గెలిపించుకుంటే మనందరినీ ఆయన కాపాడుకుంటాడు. ఇంకోటి ఏంటంటే బెంగళూరులో ఆయన కావాల్సిన వ్యాపారాలు ఉన్నాయి, అవన్నీ మానేసుకొని ఇక్కడికి వచ్చేస్తున్నాడు ఆయన. ఇక్కడికి వచ్చి కేవలం ఇంకా కావలి ప్రాంతం నాకు లైఫ్ ఇచ్చింది, అక్కడ పుట్టిన గడ్డ, సేవ చేయాలా అనే ఒకే ఒక కాన్సెప్ట్ తోటి ఆయన వ్యాపారాలన్నీ వదిలేసుకొని వచ్చేసేసి కేవలం ఇక్కడ ప్రజల అందుబాటులో నిత్యం ప్రజలకు సేవ చేస్తూ అందరి దగ్గర మన్ననలు పొందుతున్నాడు. మన ప్రతాపన్న, మన ఊరి ప్రతాపన్న, మన పాతూరు ప్రతాపన్న, మనందరికి కావాల్సింది కూడా అలాంటి నాయకుడే. మనం ఇంటికి వెళ్తే పలకరించే వ్యక్తి మనకు కావాలా? 24/7 ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి మన ప్రతాపన్న. ప్రజలు ఈ కష్టం వచ్చింది నాకు అని చెప్తే నేరుగా ఫోన్ చేసి మాట్లాడి అక్కడికక్కడ పరిష్కారం చూపే వ్యక్తి మన ప్రతాపన్న. అందులో ఇప్పుడు ప్రతాపన్నకు తోడు లక్ష్మక్క కూడా వచ్చున్నారు. ప్రతాపన్న ఏదైనా పని మీద ఒకవేళ బయటికి వెళ్ళినా అందుబాటులో లక్ష్మక్క ఉన్నారు. ప్రతి ఒక్కరి సమస్యని వెళ్ళినా లక్ష్మక్క పరిష్కరిస్తున్నారు. కాబట్టి వాళ్ళ కుటుంబం కావలికి ప్రజలకు అంకితం అయిపోయింది అంతే ఇంకా. కాబట్టి నా ఉద్దేశం ప్రకారం ప్రతాపన్నని మనం ఒడిసి పట్టుకొని ఆయన గెలిపించుకుంటే మనందరినీ ఆయన కాపాడతాడు. మనకు కావాల్సిన వ్యక్తి కూడా అలాంటి వ్యక్తే. అలాంటి వ్యక్తి ఎవరంటే మన సొంత గడ్డ బిడ్డ, మన పాతూరు బిడ్డ, మన కావలి బిడ్డ ప్రతాపన్న. కాబట్టి నా ఒపీనియన్ ప్రతాపన్న అందరం కలిసి కాపాడుకుందాం. రెండోది, అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదు అని అంటుంటారు. ఎందుకు అభివృద్ధి చేయలేదు ప్రతాపన్న చెప్పండి? కావల్లో గవర్నమెంట్ హాస్పిటల్ని, ఇంతకుముందున్న గవర్నమెంట్ హాస్పిటల్ ఎట్టుంది ఇప్పుడు వెళ్ళి చూడండి. 20 కోట్ల రూపాయలతోటి గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ని ఎంత అభివృద్ధి చేశారు. ఇంతకుముందున్న విజనరీ నాయకులందరూ ఎట్టుపోయినారు? రెండోది, సచివాలయాలు కానివ్వండి, ఆరోగ్య కేంద్రాలు కానివ్వండి, రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి, ఈరోజు ప్రతి పల్లెకి వెళ్తే, నేను చెప్పేది కాదు, నేనేదో చెప్పాల్సిన అవసరం లేదు, మీరు పల్లెలకి వెళ్ళి చూడండి, కనబడుతున్నాయి, కన్స్ట్రక్షన్ చేసి కనబడుతున్నాయి. ఇవన్నీ ప్రతి పల్లెల్లో ఉన్న ప్రజలకి అందుబాటులోకి తీసుకొని వచ్చారు. ఇవన్నీ నేను చెప్పటం లేదండి, వెళ్ళి అక్కడికి వెళ్ళి చూస్తే ప్రత్యక్షంగా మన కళ్ళకు కనబడుతాయి. రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి, ఆరోగ్య కేంద్రాలు కానివ్వండి, సచివాలయాలు కానివ్వండి, what not. ఇంకొకటి, కొంతమంది చెప్తున్నారు మర్చిపోయి ఇంకోటి ఏంటంటే కావలిలో urban health centres కొత్తగా కట్టించారు, పేద ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇవన్నీ అభివృద్ధి కాదా? కనబడటం లేదా? ఇవన్నీ newly constructed buildings, ఇవన్నీ అభివృద్ధి కాదా? ఇవన్నీ చేసింది ఎప్పుడు? కరోనా 2 సంవత్సరాల్లో కరోనా ఉన్నా కూడా ఈ సచివాలయాలు కానివ్వండి, ఆరోగ్య కేంద్రాలు కానివ్వండి, రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి, అర్బన్ హెల్త్ సెంటర్స్ కానివ్వండి, గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ కన్స్ట్రక్షన్ కానివ్వండి, పోర్టు కానివ్వండి, ఇటు జమ్మలపాలెం దగ్గర జువ్వలదిన్నె దగ్గర ఉన్న హార్బర్ కానివ్వండి, ఇవన్నీ 3 years, matter of 3 ఇయర్స్లో జరిగినటువంటి అభివృద్ధి. 3 సంవత్సరాల్లోనే ఇంత అభివృద్ధి చేస్తే రాబోయే 5 సంవత్సరాలు కూడా వాళ్ళకి ఇస్తే అభివృద్ధిని ఏ రకంగా పరిగెత్తిస్తారు? కోస్టల్ బెల్ట్ మొత్తం ఇంకొక బాంబే అవుద్ది. కోస్టల్ బెల్ట్ మొత్తం ఏ రకంగా అభివృద్ధి చేస్తారనేది ఊహకు కూడా అందదు, అంత డెవలప్మెంట్ చేయగలరు. కాబట్టి విజనరీ ఉన్న వ్యక్తులు విజన్ ఉంది విజన్ ఉందని మభ్య మాటలు చెప్తూ కేవలం అధికార దాహం కోసం అలివి కానటువంటి హామీలు ఇస్తూ కేవలం ఆ కుర్చీ కోసమే పాకులాడే విజన్ కనబడుతుంది తప్పితే మరొకటి కనబడుతుందా? ఒక్కసారి ఆలోచించండి మీరందరూ. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏం చెప్తున్నాడు? మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి అతను పథకాలు పెడుతున్నాడు. అతనికి అధికార దాహం ఉంటే కూటమి అభ్యర్థులు ప్రకటించినటువంటి వాటికంటే కూడా ఎక్కువ ప్రకటించవచ్చు. వీళ్ళు ఫ్రీ బస్సులు అన్నారు. ఫ్రీ బస్సులే కాదు, అధికార దాహం ఉన్న వ్యక్తి ఫ్రీ బస్సులు కాదు, ఫ్రీ ఆటోలు, అసలు మీకు టోటల్ ఫ్రీ అని చెప్పొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆర్థిక పరిస్థితిని బట్టి ముందుకెళ్తున్నాడు. అవతల వాళ్ళు కేవలం అధికారమే దాహంతో సూపర్ 6 అని ఏం అమలు పరుస్తున్నారండి? ఆర్థిక పరిస్థితి పక్క రాష్ట్రాల్లో మనం చూస్తున్నాము, ఏమేమి హామీలు ఇచ్చారు, ఎలాంటి హామీలు ఇచ్చారు, ఏమన్నా అమలు 100 రోజుల్లో వచ్చి అన్నీ నెరవేరుస్తామన్నారు, ఏమన్నా అయినాయా? కళ్ళ ముందు కనబడుతున్నాయి. నేను పబ్లిక్ని కోరేది ఒకటే, my appeal to the public is just watch. అసలు వీళ్ళు ఇలాంటి అసాధ్యమైనటువంటి హామీలు ఎందుకు ఇస్తున్నారు? ఇదే చంద్రబాబు నాయుడు ఒకప్పుడు ఏమన్నాడు? మరో శ్రీలంక అవుతుంది మన ఆంధ్రదేశం ఇట్లాంటి పథకాల వల్ల అన్నాడు. మరి ఇప్పుడు వీళ్ళు ఇస్తున్న పథకాల వల్ల ఎన్ని శ్రీలంకలు అవ్వాలా? ఎన్ని శ్రీలంకలు అవ్వాలా? ఒకసారి ఆలోచించండి దయచేసి. నేను చెప్పటం కాదు, మీరందరూ విజ్ఞులు. మన కావలి ప్రాంత ప్రజలు కానివ్వండి, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానివ్వండి, విజ్ఞులు. ఒకరు చెప్పబల్లే, జస్ట్ ఒకసారి ఆలోచించండి. ఎందుకు ఇంత అలివిగాని హామీలు ఇస్తున్నారు, దేనికోసం ఇస్తున్నారు అనేది ఒక్కసారి ఆలోచించండి. అక్కడ అధికార దాహమే కానీ ఉంటే, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి అధికార దాహం అనేది కానీ ఉంటే ఇంతకంటే అలివిగాని హామీలు ఇవ్వగలడు. కానీ అతను ఇవ్వలా. కేవలం మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి ఒక స్ట్రీమ్ లైన్లో తావాలనే ఉద్దేశంతో పక్కాగా పోతున్నారు. ఆలోచించాలా, మనం సపోర్ట్ చేయాలా? అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే కూటమి అభ్యర్థులు ఉన్నారు, దానిలో బీజేపీ కూడా ఉంది. నాకు అర్థం కాని విషయం ఒకటే, కూటమి అభ్యర్థుల వల్ల ఉన్నప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఎందుకు ఆపలేకపోయారు? రైల్వే జోన్ ఎందుకు తాలేకపోయారు? ఎందుకు హామీలలో పెట్టలేదు? వీళ్ళు సూపర్ 6లో ఎందుకు పెట్టలేదు? ఇవన్నీ ప్రత్యేక హోదాని ఎందుకు తాలేదు? నిన్న మోదీ వచ్చారు, అమిత్ షా వచ్చారుగా, ఆ డిస్కషనే లేదు. పోనీ ఈ సూపర్ 6ని మేము అమలు పరుస్తామని చెప్పి కూటమిలో భాగమైనటువంటి బీజేపీ కానీ ఎవరన్నా చెప్పగలిగారా? ఇవన్నీ కాదు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గత 5 సంవత్సరాల నుంచి అమలుపరిచిన సంక్షేమ పథకాలని మేము ఆపుతాము, అవి మంచిది కాదు అని చెప్పగలరా? చెప్పే దమ్ముందా వీళ్ళకి? లేదు. ఎందుకంటే అవి ఆపితే, సంక్షేమ పథకాలు అనేవి ఆపితే అవి ఎంత మంచివో అనేది వాళ్ళకి తెలుసు. అందుకే అంతకు మించి ఇస్తేనే మేము అధికారంలోకి రాగలము అనే ఉద్దేశంతో, ఒక చండాలమైనటువంటి ఆలోచనతోటి, అధికారమే దాహంగా, అధికారమే పరమావధిగా అలివిగానటువంటి హామీలు ఇచ్చారు. ఇంకొకటి, సచివాలయ ఉద్యోగస్తులండి, వాలంటీర్ వ్యవస్థ. ఆ వాలంటీర్ వ్యవస్థ కరోనా టైంలో ఎటువంటి సహాయం చేసింది, ఎంతమంది ప్రాణాలు కాపాడింది, వాళ్ళ ప్రాణాలు కూడా లెక్కలేక చేయకుండా వాలంటీర్ వ్యవస్థ పరిగెత్తించింది అట్టగే సేవల్ని. అలాంటి వాలంటీర్ని పట్టుకొని మూట మోసేవాళ్ళు, బస్తాలు మోసేవాళ్ళు అన్న వ్యక్తి ఈరోజు 10,000 ఇస్తానంటున్నాడు. ఏమి ఆ రోజు ఏమైంది, ఈ రోజు ఏమైంది? అదే వాలంటీర్లుగా మారలాగా. ఇంకొకటి, ఇదే మోదీ గారు ఒకప్పుడు ఏమన్నారు? దేశంలో అత్యంత అవినీతి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఇప్పుడు నిన్నొచ్చి పక్కన కూర్చున్నాడు. ఆ రోజు అవినీతి పరుడు ఇవాళ నిజాయితీ పరుడు అయిపోయాడా? ఆ మాయ ఏంటో మాకు చెప్తే తెలుసుకుంటాం. ఇదే మోదీ గారు అత్యంత అవినీతి పరుడు ఎవరు అంటే చంద్రబాబు నాయుడు అని చెప్పాడు. ఇవాళ వచ్చి పక్కన కూర్చొని మాట్లాడుతున్నాడు. ఏమి, why this change? అందరూ ఆలోచించండి. మనందరము కళ్ళ ముందు కనబడుతున్నాయి ఇవన్నీ. వాళ్ళందరూ మాట్లాడినవే, మనం సొంతగా చెప్పేది కాదు. ఇవన్నీ వెనక్కి తిరిగి చూసుకుంటే అన్నీ వీళ్ళందరూ ఇవి మాట్లాడినవే. కాబట్టి నేను ఇంకోటి చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రతాప్ అన్న అనే వ్యక్తి ప్రతి ఒక్కరికి, ప్రజలకి అందుబాటులో ఉండే వ్యక్తి. 24/7 ఎప్పుడు నిరంతరం అందుబాటులో ఉండే వ్యక్తి మన ప్రతాప్ అన్న. అతను కేవలం ప్రజాసేవ చేయాలనే ఒకే ఒక కాన్సెప్ట్ తోటి తన వ్యాపారాలన్నీ వదులుకొని కావలికి వచ్చి ఇక్కడ నిలబడిపోయాడు. అట్టాగే ఈరోజు ఎవరు వెళ్ళినా ఒక ఫోన్ కాల్ తోటి వాళ్ళ సమస్యని స్పాట్లో పరిష్కరిస్తూ ఉన్నారు.
ప్రతాపన్న దగ్గరికి వెళ్ళటానికి నేరుగా వెళ్ళిపోవటం, మన ఇంట్లోకి పోయినట్టే, మన సొంత ఇంట్లోకి పోయినట్టే. ప్రతాపన్న అనే వ్యక్తి మన సొంత మనిషి, మన కావలి మనిషి, మన పాతూరు బిడ్డ, మనందరినీ కాపాడుకుంటున్నాడు ఆయన. కాబట్టి అలాంటి లీడర్ని మనం కాపాడుకుంటే మనందరి భవిష్యత్తు కూడా బాగుంటుందనే ఉద్దేశంతో మీ అందరికీ చెప్తున్నాను. ఓట్ ఫర్ ప్రతాపన్న, ఓట్ ఫర్ జగన్మోహన్ రెడ్డి. ఆంధ్ర రాష్ట్రం బాగుండాలంటే సూపర్ 6, సూపర్ 12 కాదు కావాల్సింది, ఆర్థిక వ్యవస్థని స్ట్రీమ్ లైన్లోకి తీసుకొచ్చే వ్యక్తి మాత్రమే కావాలా. లేనిపోని అసాధ్యమైనటువంటి హామీలు ఇచ్చి కేవలం అధికార దాహమే పరమావధిగా మాట్లాడుతున్నటువంటి నాయకుల కంటే కూడా దేశం కోసం, రాష్ట్రం కోసం ఆలోచించి ఒక స్ట్రీమ్ లైన్లో పెడదామనే ఆలోచన కలిగిన వ్యక్తి మనం జగన్మోహన్ రెడ్డి. మన కావలి నియోజకవర్గంలో మన ప్రతాపన్న ఉండాలా, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అన్న ఉండాలా? Thank you.